Hello guys, welcome back to my channel. Good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా పాప birthday. తన కోసం అయితే కాలేజ్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే రెడీ అయిపోయాము, ఇంకా బయలుదేరుతున్నాము. ఏం గాలి వస్తుంది, భలే గాలి వస్తుందండి. గేట్ ఏవా?
మేము టెన్ కల్లా స్టార్ట్ అయ్యామండి. తన దగ్గరికి ట్వెల్వ్కి వస్తామని చెప్పాము, ఎందుకంటే ట్వెల్వ్కి తనకి లంచ్ బ్రేక్ అవుతుంది అనమాట. సో అప్పటి వరకు వెళ్ళిపోదాంలే, ఆఫ్టర్నూన్ వరకు క్లాసెస్ వింటుంది, ఆఫ్టర్నూన్ తర్వాత తన్ని తీసుకొని వెళ్దామని చెప్పేసి బయలుదేరామండి. ఇంకా వెళ్ళే దారిలోనే ఐకియా కూడా ఉంటుంది. ఐకియాకు వద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు.
నీ పని అయిపోయిందా పుష్కర్? ఏమైంది? కడుపులో తిప్పడా? బోర్ అయ్యావా? అవును, వచ్చేసాం కదా. ఇక ఒక ఊరు నుండి ఇంకో ఊరు వచ్చేసాం.
ఈసారి తన birthday ఫ్రెండ్స్తో అయితే జరుపుకుంటా అని చెప్పింది. తన డ్రీమ్ అనమాట. చిన్నప్పటి నుంచి తన birthday ఎప్పుడు హాలిడేస్లోనే వచ్చేది స్కూల్ టైంలో. కాబట్టి ఈసారైనా ఫ్రెండ్స్తో చేసుకోవాలని తను అనుకుంది. సరే నీ ఇష్టం నాన్న, నువ్వు ఎక్కడ చేసుకుంటే అక్కడ చేసుకో, వస్తానంటే ఇంటికి తీసుకొస్తానంటే లేదు మమ్మీ ఇక్కడే చేసుకుంటా అని చెప్పింది. అందుకని చెప్పేసి మేమే కాలేజ్కి వెళ్ళామండి. కేక్ అది తీసుకొని వెళ్ళాము. ఇక ఫ్రెండ్స్ అందరూ కలిసి తనకి మంచిగా కట్ చేయించారు. నైట్ చిన్న సర్ప్రైజ్ ఇచ్చారు ఫ్రెండ్స్ అందరూ.
అవసరం లేదు.
మేము ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వెళ్ళాము. పిల్లలంతా లంచ్ చేయడానికి మెస్లోకి వచ్చారు. సో తను అక్కడ కేక్ కట్ చేస్తుంటే వీళ్ళు పెద్దగా విషెస్ చెప్తుంటే మా పాప చాలా షైగా ఫీల్ అయిందనమాట. ఆ రోజే ఒక ఇద్దరు ముగ్గురు బర్త్డేస్ కూడా ఉన్నాయట. తను కేక్ కట్ చేసిన తర్వాత వాళ్ళు కూడా కేక్ కట్ చేశారు. అలా సందడి సందడిగా అనిపించింది ఆ రోజు మెస్ అంతా కూడా. ఇక ఫస్ట్ భక్తి అయితే కేక్ కట్ చేసేసింది. మాకు పెట్టిన తర్వాత మేము ఆ కేక్ని పిల్లలందరికీ ఇచ్చేసామండి. వీళ్ళంతా వాళ్ళ తన బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళు ఒకే బ్యాచ్, అక్కడే కూర్చొని భోంచేస్తారు డైలీ. ఈసారి మా పాపకి చాలా సంతోషం అన్నమాట, ఎందుకంటే తన ఫ్రెండ్స్ మధ్యలో చేసుకుంది కదా birthday. ఈ పిల్లలందరూ కూడా నేను vlogs తీస్తాను కదండి, భలే మంచిగా ఉంటారు, చక్కగా కలిసిపోతారు, మంచిగా మాట్లాడతారు. నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది.
భక్తిని తీసుకొని ఇప్పుడే ఫుడ్ తినడానికి బయటకు వచ్చాము. భక్తిని చూపిస్తాను ఆగండి. రోజు birthday గర్ల్ అవుటింగ్కి వచ్చింది. birthday గర్ల్ ఇంటికి రానని ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకుందనమాట ఈ ఇయర్. హ్యాపీయా?
సగం వస్తుంది.
హ్యాపీ.
ఎక్కడ తీసుకొచ్చాం మనం ఇంతకీ? నమస్తే నమస్తే అన్న. ఇది
ఫుడ్ తిన్నాక రివ్యూ చెప్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఈ హోటల్ ఎక్కడుంది?
హోటల్ మాదాపూర్ దగ్గర, హండ్రెడ్ ఫీట్స్ రోడ్ దగ్గరలో, తాజా కిచెన్, తాజా కిచెన్ దగ్గర ఉంది ఇది.
ఓకే.
మా ఆయనకి నెక్ పెయిన్తో బాధ, పాపం జాలేస్తుంది చూస్తుంటే. మ్యాచింగ్ మ్యాచింగా అనుకోకుండా మ్యాచింగ్ మ్యాచింగ్
కాదు, నాది ఫుల్ కలర్, లైట్ కలర్.
అనుకోకుండా మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట. మీకు అవ్వకపోతే అటే కూర్చోండి, అటే వెళ్ళిపోండి.
వాడి మారుతుంటా.
ఎంత వాడే మళ్ళీ మారుతాడు, ఏముంది. Taste it.
భక్తి మీదే ఇందులో మరి ఒకటి రెండు కోట్లు మూడు కోట్లు అపార్ట్మెంట్ కొనుక్కోవాలి నేను ఇందులో మరి.
కొన్నాళ్ళు Bhakti. Bye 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 Bhakti, bye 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 bye. బాగుంది, దగ్గర ఉన్నాం కాబట్టి రాగలిగాం, దూరం ఉంటే రాలేకపోయే వాళ్ళమే. ఇది కూడా అప్పుడు birthday అక్కడ నుండే విషయం చెప్పాల్సి వచ్చేది, అంతేనా?
తనని అవుటింగ్ తీసుకెళ్ళి ఫుడ్ పెట్టించేసి దగ్గరలోనే మా సిస్టర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఈవినింగ్ వరకు వాళ్ళ ఇంటి దగ్గర స్పెండ్ చేసి మళ్ళీ తనని కాలేజీలో డ్రాప్ చేసి మేము బయలుదేరాము. మంచి బిజీ టైంలో బయలుదేరామండి. ఆల్మోస్ట్ అక్కడే సిక్స్ థర్టీ అయిపోయిందనమాట. ఇక విపరీతమైన రష్ అండి. హైటెక్ సిటీ అంటేనే ఇంకా జాబ్కి వెళ్ళిన వాళ్ళందరూ ఇంటికి తిరిగి వచ్చే టైం కదా. అబ్బా అస్సలు ఎంత టైం పట్టిందో అండి. మేము ఎప్పుడు అనుకుంటాం ఈ టైంలో రాకూడదు అని, మాకు అదే టైం అయిందనమాట. ఆ రోజు కూడా అస్సలు అంటే అస్సలు కదలట్లేదండి, ఎక్కడికక్కడికి ఫుల్ ట్రాఫిక్ జామ్ అనమాట బాబోయ్. కానీ చూడడానికైతే చాలా బాగుంటుంది హైటెక్ సిటీ, కానీ ఇంత రష్లో వెళ్ళడం అంటే ఎంత చిరాకు అనిపిస్తుందో అండి. ఎటు చూసినా చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ కూడా. నాకు అందుకే చాలా నచ్చిద్దండి. ఈ జన్మకైతే మనకి ఇందులో జాబ్ చేసే ప్రాప్తం అయితే లేదు, మన పిల్లలైనా చేస్తే చూడాలని నా విషయం అనమాట.